సోషల్ మీడియాలో లైక్లు, ఫాలోవర్ల మోజులో పడి రోజుకో రీల్ లెక్కన పోస్ట్ చేస్తూ ఉంటాం. ఫోటోలకైతే అసలు లెక్కే లేదు. ఎదుటి వ్యక్తితో కనీస పరిచయం లేకున్నా స్నేహితుల జాబితాలో చేర్చుకుంటాం. ఆ తర్వాత అవే ఫోటోలను నగ్నంగా మార్చేస్తారు. అడిగినంత డబ్బులు ఇవ్వాలని, లేకపోతే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామని బెదిరిస్తారు. సోషల్ మీడియాలో స్నేహితుల తరహాలో నటిస్తూ దోచేస్తున్నారు. మహిళల పేరుతో ఖాతాలు సృష్టిస్తున్న నేరగాళ్లు ఇన్స్టాగ్రామ్లో యువతలకు ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపిస్తున్నారు. పొరపాటున స్నేహితుల జాబితాలో చేరిస్తే అసలు మోసం మొదలు పెడుతున్నారు. యువతులు నిజమేనని వ్యక్తిగత ఫోటోలను పంపినప్పుడు వాటిని నగ్నంగా మార్చి బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఒకవేళ మోసపోతే ఆలస్యం చేయకుండా one nine three zero toll free నెంబర్ను సంప్రదించాలి. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఏదైనా గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చే రిక్వెస్ట్లను నమ్మొద్దు. మోసగాళ్ళు ఎక్కువగా అమ్మాయిల ఫోటోలు డీపీలుగా పెట్టుకొని స్నేహం పేరుతో యువతలను నమ్మిస్తారు.